మీ ద్వారా దేవుడు లోకానికి కొన్ని పాఠాలు నేర్పించాలనుకుంటున్నాడు. ఆయన నీ జీవితంలో చేసిన మేళ్లను చూసి అనేక మంది నివ్వెరపోబోతున్నారు. నీ జీవితంలో జరిగించబోతున్న అద్భుతాలను చూసి అనేక మంది ఆశ్చర్యపడే సందర్భాన్ని దేవుడు నీ జీవితంలో తీసుకురాబోతున్నాడు. నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి యేసుని మహిమపరచండి. It is your day and this is your year of blessing and prosperity. స్పిరిచువల్గా దేవుడిని ఆశీర్వించి అనేక మంది దేవునికనగా ప్రభుని చేయబోతున్నాడు.
ఎన్నో ప్రసంగాలు చూసాం కానీ ఇంత చక్కని ప్రసంగం యువతకు కానీ మరి వృద్ధులకు కానీ అందరికీ కూడా చాలా ఆత్మీయకరంగా ఆశీర్వదింపబడ్డాం. మరి రెండు వేల పంతొమ్మిదో సంవత్సరంలో ప్రతి ఒక్క క్రైస్తవుడు ఏమి చేయాలి, ఎలా చేయాలి అనేది చాలా విపులంగా చెప్పారు. మరి యుక్త వయసులో ఈ దైవజనుడిని దేవుడు బహుబలంగా ఇంకా వాడుకొని అనేక ప్రాంతాల్లో దేవుని సువార్త ప్రకటించి క్రైస్తవ లోకానికి చక్కని వాక్యాన్ని అందించాలని మరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ దేవుని ప్రార్థిస్తూ ఉన్నాను.
నా యేసే కొరకు నీవు నేను ఒక సైన్యంలా పని చేయాలి. Let us lift the name of Jesus. యేసే యొక్క పేరును గొప్ప చేద్దాం, ఘనపరుద్దాం. మన స్వార్థం కోసం కాదు, యేసే కొరకు బ్రతుకుదాం.
Vizag లో ఇలాంటి మీటింగు జరిగి చాలా కాలం అయింది. మేము ఎంతో ఆనందించాం. John Wesly గారు Vizag వచ్చి మాట్లాడతారంటేను ఈ మీటింగ్ ద్వారా చాలా ఆశీర్వదించబడ్డామండి. తెలిసిన వెంటనే ఎంతో ఉత్సాహంతో ఈ మీటింగ్కి రావాలని ఎదురు చూసి ఇక్కడికి వచ్చామండి. అలాగే మమ్మల్ని ఎంతవరకు చాలా ఆశీర్వాదకరంగా Blessie Wesly గారు మాట్లాడడం ఫస్ట్ టైం విన్నానండి. ఎంతో చక్కగా ఆవిడ మాకు వాక్యాన్ని బోధించారు. మరిన్ని మీటింగ్స్ ఇలాంటివి జరగాలని John Wesly గారు ఇంకా ఆశీర్వదించి దేవుని సేవకై ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి.
మరి ఈ మీటింగ్స్ వచ్చినప్పుడు ఎంతో బాధతో వచ్చినాము, కానీ John Wesly గారి వాక్యం విన్న తర్వాత మేము ఎంతగానో ప్రభులో బలపరచబడ్డాము. నిజంగా కొన్ని కొత్త నూతనమైన వాగ్దానాలు కూడా మేము ఈ రోజున తీసుకున్నాము. ఇలాంటి దైవజనులు ఇంకా ఎంతోమంది మన దేశానికి చాలా అవసరం. ఇలాంటి మీటింగ్స్ ఎన్నో పెట్టాలని మేము అందరం కోరుకుంటున్నాం. నిజంగా ఎంతో మంచి వాక్యంతో మమ్మల్ని దైవజనులు బలపరిచారు.
Vizag లో ఉన్న దేవుని బిడ్డలారా, దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను, మీరు నిజంగా ఆత్మలో అభివృద్ధి పొందాలంటే, దేవునికి దగ్గరగా జీవించాలంటే, ఆత్మలో పటిష్టంగా ఉండి పది మందికి మాదిరికరంగా ఉండాలంటే దేవుని వాక్యాన్ని గట్టిగా పట్టుకోండి, వాక్య ప్రకారం జీవించండి. వాక్యాన్ని మించిన శక్తి భూమి మీద మరొకటి లేదు. దేవుని వాక్యము సత్యమైనది, నిత్యమైనది గనుక అది మన ప్రాణాత్మ మూలుగులను విభజించినంత మట్టుకు దూరగలిగే శక్తి కలిగింది కనుక వాక్యాన్ని ప్రేమిద్దాం, వాక్యాన్ని చదువుదాం, వాక్య ప్రకారం జీవిద్దాం. అలా చేసినప్పుడు దేవుడు మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు.